హాయ్ అండి, welcome back to our channel random finds by మమ్ములు. ఈరోజు వీడియో ఏంటంటే నా ఫస్ట్ international trip గురించి మీ అందరికీ చెప్దాం అనుకుంటున్నా అండి, అలాగే చూపిద్దాం అనుకుంటున్నా కూడా. మీరు ఫస్ట్ పిక్లో చూసే ఉంటారు, ఒక ఫ్లెక్స్ కూడా వేపించారు నా బ్రాంచ్ టీమ్. అది చూస్తే మొదట నాకు నవ్వొచ్చింది, కానీ చాలా హ్యాపీగా అనిపించిందండి. చాలా ప్రౌడ్గా కూడా అనిపించింది. నిజంగా నేను చాలా లక్కీ, ఇంత మంచి టీం నాకు దొరికారు, నా ఫ్యామిలీ లాగా. ఆల్మోస్ట్ ఫ్యామిలీ అనుకోండి, ఫ్యామిలీ లాగా ఏంటి, ఇంట్లో ఎంతసేపు ఉంటామో అంతకన్నా ఎక్కువసేపు ఆఫీస్లోనే మనం టైం స్పెండ్ చేస్తాము. మొదట ఈ ట్రిప్కి వెళ్ళడం నాకు అస్సలు ఇష్టం లేదండి. ఇది నా అఫీషియల్ ట్రిప్ అనమాట. సో వాళ్ళు నా టీం చాలా సపోర్ట్ చేశారు, వెళ్ళు, ఈ ఛాన్స్ మళ్ళీ మళ్ళీ రాదు కదా, మన బ్రాంచ్ నుంచి నువ్వే లక్కీగా క్వాలిఫై అయ్యావు, సో సరదాగా వెళ్ళు, international trip కూడా చేసినట్టు ఉంటుంది అని చెప్పారు. సో మొత్తానికి నా జర్నీ అయితే స్టార్ట్ చేసేసానండి ఇక్కడ శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి. నా టీం నుంచి నేనే క్వాలిఫై అయ్యాను. అలాగే ఎయిర్పోర్ట్కి వెళ్ళిన తర్వాత అక్కడ నాకు ఈ తెలంగాణ నుంచి సెలెక్ట్ అయిన ఇంకొక ఇద్దరు టీం మెంబర్స్ కనిపించారు. నా పక్కన ఫోటోలో కనిపిస్తున్నారే, ఆయన గచ్చిబౌలి బ్రాంచ్ నుండి సెలెక్ట్ అయ్యారనమాట. అన్నీ మంచిగా రికార్డ్ చేద్దాం అనుకుంటున్నానండి. ఈ వీడియో తీయడం అవంతా నాకు పెద్దగా అలవాటు లేదు, మా చెల్లి వాళ్ళే చేస్తారు. సో అందుకే నేను సరిగ్గా కవర్ చేయలేకపోయాను. అయినప్పటికీ ట్రై చేశాను అనుకోండి. ఇది ఈ రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అనమాట. ఇక్కడ నుంచి మాకు డైరెక్ట్ డెస్టినేషన్ ఏదైతే ఉందో అక్కడికి ఫ్లైట్ బుక్ చేయలేదు వాళ్ళు. కనెక్టింగ్ వచ్చేసి Bengaluru international Kempegowda international airport వరకు అనమాట.
హ్మ్.
సో ఇక్కడ నుంచి కనెక్టింగ్ బెంగళూరుకి, బెంగళూరు నుంచి నా డెస్టినేషన్కి.
హ్మ్.
ఇక్కడైతే ఈ Rajiv Gandhi international airport cover చేయడానికి ట్రై చేశాను కొద్దిగా, అదే ఇక్కడ అప్లోడ్ చేశాను.
ఏమో తెలీదు. బట్ లుక్ బావుంది. నా ఫోను.
ఈ కంప్లీట్ ట్రిప్ వచ్చేసి త్రీ డేస్ అండి. త్రీ డేస్ కూడా నేను మీకు తప్పకుండా చూపిస్తాను.
హ్మ్.
మొదటిసారి ఫ్లైట్ ఎక్కుతున్నానండి, చాలా ఎక్సైటింగ్గా ఉంది. మొదటిసారి ఫ్లైట్ ఎక్కుతున్నా కదా, చాలా భయం వేసింది, టెన్షన్ చాలా టెన్షన్గా కూడా అనిపించింది, ఎక్కడ వామిటింగ్స్ చేసుకుంటానేమో అని. నా ఫ్రెండ్స్ చెప్పారనమాట, హెడ్ ఫోన్స్ పెట్టుకొని ఇక సౌండ్ అది వినిపించకుండా ఉంటుంది, సో వామిటింగ్ సెన్సేషన్ రాకుండా ఉంటుందని హెడ్ ఫోన్స్ పెట్టుకున్నాను నేను. అంత ఏం అనిపించలేదు, మంచిగానే వెళ్ళిపోయాను, ఏం భయపడలేదు కూడా.
లేదులే బాబు.
ఇక్కడ ఈ కెంపెగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి వెళ్ళాక అసలు ఎయిర్పోర్ట్ ఎంత బాగుంది అంటే రెండు కళ్ళు సరిపోలేనంత, చూడ్డానికి సరిపోలేనంత బాగుంది. నాకైతే చాలా చాలా నచ్చింది. ఫైనల్గా నా డెస్టినేషన్ ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయాము. ఈ ఎయిర్పోర్ట్ చూస్తే మీరు చాలామంది గెస్ చేయొచ్చు ఏ ఎయిర్పోర్ట్ అనేది.
మేము దిగేసరికి నైన్ ఓ క్లాక్ అయిపోయింది. సో అందుకే సరిగ్గా రికార్డ్ చేయలేకపోయానండి. నా డెస్టినేషన్ ఎయిర్పోర్ట్ కూడా కవర్ చేద్దాం అనుకున్నానండి, కానీ సరిగ్గా కవర్ చేయలేకపోయాను. కొంతవరకు అయితే కవర్ చేశాను. మొత్తానికి నేను ఎక్కడికి వచ్చేసానో అర్థమైందా మీకు? ఎయిర్పోర్ట్ చూస్తే అర్థమయ్యే ఉంటుంది. ఎయిర్పోర్ట్ చాలా చాలా బాగుంది. ఇంకేంటంటే మన ఎయిర్పోర్ట్లో వెయిట్ చేసినంత క్యూ ఏం లేదండి. జస్ట్ ఎక్కడైనా సరే ఒక టెన్ ట్వంటీ సెకండ్స్ కన్నా ఎక్కువ మేము ఎక్కడ వెయిట్ చేయలేదు.
హ్మ్.
చాలా బాగా అనిపించింది నాకు. ఈ వ్యూ కూడా ఎంత బాగుందో అసలు, చాలా చాలా నచ్చింది ఈ ఎయిర్పోర్ట్ నాకు. ఈ airport and Kempegowda international airport చాలా బాగుంది. మొత్తానికి రీచ్ అయిపోయాను, అదే చూపిస్తున్నాను.
సో ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో నేను ఏ కంట్రీకి వెళ్ళాను అనేది మీకు చూపిస్తానండి. Thanks for watching.